నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. Srinarayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే. వారి దగ్గర నుంచి చాలా మంచి చీరలు చూపిస్తున్నారండి ఎప్పటికప్పుడు. ఈ మధ్యకాలంలో అయితే మీరు నమ్మరు, టస్సర్ హ్యాండ్ పెయింట్ నుంచి మొదలు పెడితే కంటిన్యూ ప్రతి వీడియోలో చీర బాగుంటుంది. ఏ చీరైనా అంటే ఏ చీర తీసుకోవాలో తెలీదు అన్నట్టుగా కలెక్షన్ చాలా బాగుంటుంది. ధర కూడా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా. అంటే ఖచ్చితంగా కొంత మార్జిన్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మరి మీరు సంక్రాంతి స్పెషల్గా మంచి కలెక్షన్ కావాలనుకుంటే నారాయణి శారీ షోరూమ్ని విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంది. ఇక ఈరోజు ఈ వీడియోలో మరికొంత కొత్త కలెక్షన్ చూపించబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి.
శ్రీ నారాయణి శారీ షోరూమ్ నుంచి మనం చందేరి పట్టు శారీస్ చూస్తున్నాము. చందేరి పట్టు శారీస్ కూడా వీరు హోల్సేల్ ధరలోనే ఇస్తారు. ఫస్ట్ ఇప్పుడు చూసేది మనం ప్యూర్ చందేరి పట్టు శారీ. పట్టు అంటే సిల్క్ అండ్ పట్టు మిక్స్ అవుతుంది, సీకో టైప్ లాగా, కానీ ఎక్కువ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి, మగ్గం మీదే నేస్తారు. ఆ బుటీ చూసారు కదా, క్లియర్గా మీకు దగ్గర నుండి చూపిస్తున్నారు. గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో చాలా బాగుంది శారీ. లోపల ఫ్యాబ్రిక్ కూడా చూడండి, దగ్గరుండి చూపిస్తున్నారు. పిచ్వాయ్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఆ వీవింగ్ మొత్తం రెండు వైపులా కూడా అలా వస్తుంది. చీర అంతా ఉంటుంది. పళ్ళు కొంచెం రిచ్గా ఇచ్చారు, పళ్ళు అంతా కూడా వీవింగ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ విషయానికి వెళ్తే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి త్రీ ఇంచెస్ బార్డర్, చిన్న బార్డర్. ఈ చీరలు ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి వైన్ కలర్, బాగుంది శారీ. ఇది వైన్ కలర్లోకి వస్తుంది, same design. Pure Chanderi silk sarees ఇవి ఫైవ్ థౌజండ్కే మీకు వస్తాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలో. ఇంత హెవీ వీవింగ్ ఇచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. Next tomato red colour, same weaving, రెండు వైపులా కూడా మొత్తం సేమ్ వీవింగ్ వచ్చింది. చాలా బాగుందండి టమాటా రెడ్ కలర్, ఎంత బాగుందో. ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్న పెళ్లి ముహూర్తాలు, మార్చి ఏప్రిల్ ఈ మూడు నెలలు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి కొంచెం స్పెషల్ కలెక్షనే నేను చూపిస్తున్నాను. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఫైవ్ థౌజండ్కే మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయండి, కొత్త మోడల్ మనం ఎక్కడా కూడా చూడలేదు. ఫైవ్ థౌజండ్లో చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి చందేరి పట్టు శారీస్, ప్యూర్ చందేరి పట్టు శారీస్ ఇవి. ఇవి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. బార్డర్ కూడా సిల్వర్ బార్డర్, మిడిల్లో గచ్చకాయ రంగులా వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ బంచెస్ లాగా ఇచ్చారు. ప్యూర్ పట్టు.
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మీకు. ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే. శ్రీ నారాయణ శారీ షోరూంలో ఏంటంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా హోల్సేల్ ధరలో వస్తాయి. పట్టు అయితే చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. నెక్స్ట్ లైట్ ఆనియన్ పింక్, ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా సిల్వర్ కడ్డీ బార్డర్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ బంచెస్ లాగా వచ్చింది. చాలా బాగుందండి. ప్యూర్ చందేరి పట్టు శారీస్ ఇవి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఒక టూ థౌజండ్ తగ్గే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది చందేరి ఖతాన్. ఇది మనకి బార్డర్ రెండు వైపులా కూడా చాలా బాగా వచ్చింది. సిల్వర్ వీవింగ్, కింది వైపున కడ్డీ బార్డర్లో వచ్చి దానిపైన బుటీ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా సిల్వర్ బుటీ, నక్షత్ర బుటీ స్టైల్లో. ఈ చీరలు మీకు నైన్ థౌజండ్కి వస్తాయి హోల్సేల్ ధరలోనే. చందేరి ఖతాన్ మొత్తం సిల్వర్ వీవింగ్. బ్లౌజు మనకి పళ్ళు కూడా చందేరి పట్టు చీరలో పెద్దగా ఉండదండి, చిన్నగా ఉంటుంది. టూ శారీస్ ఉన్నాయి, రెండు కలర్స్ కూడా బాగున్నాయి. మీరు ప్లెయిన్ ఆ శారీలో ఉన్న కలరే వస్తుంది బ్లౌజ్, కానీ బార్డర్ దగ్గర రెడ్ ఉంది కదా, అది ట్రై చేయొచ్చు మీరు. ఈ శారీస్ నైన్ థౌజండ్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి, చందేరి ఖతాన్ మీనా. ఇప్పుడు మనం చూసిన డిజైన్లోనే మీనాకారి వీవింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. చందేరి ఖతాన్ మీనా శారీస్ ఇవి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇంకొక ఐదు వందలు పెరిగింది. మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా. ఇవి thirteen thousand five hundred, twelve thousand five hundred వరకు కూడా ఉన్నాయి. మీకేంటంటే వీరి దగ్గర హోల్సేల్ ధరలో రావడం జరుగుతుంది. చందేరి ఖతాన్ మీనా బుటీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని డైరెక్ట్ స్టోర్కి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్కి వెళ్ళండి. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చూపిస్తున్న గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. సేమ్ ఆ చందేరి ఖతాన్ మీనాలోనే మరొకసారి ఈ రెడ్ కూడా చాలా బాగుంది, టమాటా రెడ్ స్టైల్లో వచ్చింది. మీరు green colour blouse try try చేయొచ్చు, ఎందుకంటే బార్డర్లో ఎక్కువ ఇచ్చారు కదా, నెమళ్ళ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఈ చీరలు nine thousand five hundred. Heavy weaving అండి, మీనాకారి బుటీ వచ్చింది, నక్షత్ర బుటీ స్టైల్లో చీరంతా మిడిల్లో ఇచ్చారు. ప్యూర్ చందేరి పట్టు శారీస్. వీటికి పేటెంట్ హక్కు ఉంది. ఈ పట్టు మరొక చోట తయారవదు, ఇందులో సెమీలు రావు. నెక్స్ట్ ఈ శారీ ఏంటంటే Chanderi Katan double hand border, double border స్టైల్లో వచ్చిందండి, కొత్తగా ఉంది ఇది. చీరంతా కూడా హ్యాండ్ మేడ్ మొత్తం. అని ఇప్పుడు చూపించేవన్నీ కూడా మగ్గం మీద శారీసే, కానీ బార్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో. చందేరి ఖతాన్ స్టైలే కానీ డబుల్ హ్యాండ్ బార్డర్ వచ్చింది.
ఇవి కొంచెం పన్నెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ఇలా చూసుకున్నా కూడా ఈ రేటు కూడా తక్కువకు వచ్చినట్టే. చందేరి ఖతాన్ డబుల్ హ్యాండ్ బార్డర్ ఈ శారీ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు. చాలా బాగున్నాయండి ఈ చీరలు. మంచి లావెండర్ కలర్, దీనికి మీరు రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పై వైపున మళ్ళీ త్రీ బార్డర్స్ లేవు, గమనించారో లేదో. ఇది ఇంకా బాగుంది. Chanderi katan heavy hand work వచ్చింది మొత్తం. ఇది అనుష్క శర్మ ఏదో పిక్చర్లో కూడా కట్టడం జరిగింది. హెవీ అండి ఇది, హెవీ శారీస్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చింది. దీని ప్రైస్ కూడా twelve thousand five hundred. Border చూసారు కదా ఎంత బాగుందో. మనం తక్కువ కడతాం కానీ చందేరి చీరలు నార్త్ సైడ్ బాగా కడతారండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. లుక్ వైజ్గా చూసుకున్నప్పుడు చాలా రిచ్ లుక్లో కనిపిస్తాయి. చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారు బాగా. హెవీ శారీ అండి, చాలా అందంగా ఉంది చీర. కలర్ బాగుంది, ఫస్ట్ మంచి గ్రీన్ కలర్. నెక్స్ట్ శారీ ఏంటంటే చందేరి రామాంగో పట్టు స్టైల్, అంటే ఆ బుటీ స్టైల్లో వచ్చింది. చందేరి రామాంగో స్టైల్లో వచ్చిందండి. ఇవి కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. మనకి చూడటానికి ఎలా ఉందంటే రామాంగో పట్టు శారీలా ఉంది, కానీ పట్టు మాత్రం చందేరి ప్యూర్ పట్టు. ఇవి మళ్ళీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి, చాలా తక్కువ ధర. నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది, మంచి కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. చీరలో ఇచ్చిన బుటీలో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. మీరు ఆ గ్రీన్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు. మొత్తం వీవింగ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్, రామాంగో బుటీ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఈ చీరలు nine thousand five hundred. Srinarayana sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఈ చీర కూడా చాలా బాగుంది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి. మనకి లుక్గా చూసినప్పుడు ఏంటంటే రామాంగో పట్టు స్టైల్లో అనిపిస్తుంది, కానీ పట్టు మాత్రం ప్యూర్ చందేరి పట్టు. మనకి బెనారస్ పట్టు కాదు, చందేరి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ పెద్దవాళ్ళు కూడా హాయిగా కట్టచ్చు, అలా ఉంటాయి. చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చింది, చిన్న చిన్న బుటీ మధ్యలో బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. కలనేత కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. Nine thousand five hundred.
నెక్స్ట్ వచ్చి చందేరి టిష్యూ. ఇవి బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయి, పిల్లలకైతే చాలా బాగుంటాయండి. నేను మా అబ్బాయి వివాహం సమయంలో పెళ్లి టైంలో మా అమ్మాయికి నాకు తీసుకున్నాను. ఇప్పటికీ బాగున్నాయి చీరలు అవి. చందేరి టిష్యూ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. ఇది స్పెషల్ ఏంటంటే కంచి బార్డర్ స్టైల్లో బార్డర్లో రెండిచ్చి మళ్ళీ సారీ పళ్ళులో రెండు బార్డర్స్ ఇచ్చి చీర రెండు వైపులా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ప్యూర్ చందేరి పట్టు శారీ. ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఆ చెక్స్ కానీ బుటీ ప్యూర్ పట్టు వస్తుంది. ఇంతకుముందు చూస్తుంది మనం చందేరి టిష్యూ, ఇది చందేరి పట్టు. పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి, ఈ ధరకి ఇంకెక్కడ రాదు. ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్. మీకు శుభకార్యాలు ఉంటాయి, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో పెళ్ళిళ్ళు ఉన్న వారికి ఒక ఐదారు పట్టు చీరలు వెరైటీ వెరైటీ తీసుకుంటాం కదా, చందేరి పట్టు అయితే మీరు శ్రీ నారాయణ శారీ షోరూమ్ని విజిట్ చేయండి. ఇప్పుడే కాదు, నేను లాస్ట్ టైం కూడా రెండు వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ అండి. అలాగే రా మ్యాంగో కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. సో మీ ఇంటి శుభకార్యానికి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కొంచెం లెవెన్ థౌజండ్ దాకా పడుతుంది. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నా నేను చెప్పిందే పట్టుకోవద్దు, ఒక ఐదు వందలు అటు ఇటు అవ్వచ్చు. ఫైనల్ ప్రైస్ తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాసీగా ఉందండి శారీ. నెక్స్ట్ శారీ, ఇది చందేరి పట్టు హ్యాండ్ బోర్డర్ అండి, డబుల్ బోర్డర్, హ్యాండ్ వీవింగ్ వస్తుంది మొత్తం. పైన మామూలుగా త్రీ ఇంచెస్ బోర్డర్ వచ్చింది, మామూలు బోర్డర్. కింది వైపుకి వచ్చేటప్పటికి రెండు బోర్డర్స్ ఇచ్చారు చూడండి. ఒకటి కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది, ఒకటి వీవింగ్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో చిన్న చిన్న బుటీ వచ్చి మళ్ళీ దాని మీద మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా అందంగా ఉంది చీర. పళ్ళులో బుటీస్ పెద్ద పెద్దవి చక్కగా మనకి చిన్న చిన్న బంచెస్ పూల బొకేస్ ఉంటాయి కదా, ఆ స్టైల్ ఇచ్చి అందులో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు. ఇవి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. ఇంకా రెండు వేల ఐదు వందలు తక్కువలో వస్తుందండి. చందేరి చీరలు చాలా మంచి బడ్జెట్లో వస్తున్నాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే best price. Pure handloom Chanderi పట్టు శారీస్ పదకొండు వేల ఐదు వందలు ఉన్నాయి. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీనాకారి బుట్టితోటి చాలా అందంగా ఉన్నాయి.
శ్రీ నారాయణి శారీ షోరూంలో చందేరీనే కాదు, అన్ని రకాల పట్టులు ఉన్నాయండి. చాలా బాగుంటాయి. పెట్టుబడి చీరలు కూడా చాలా బాగుంటాయి. పెళ్ళిళ్ళకి మీరు పెట్టుబడి చీరలు కావాలనుకుంటే శ్రీ నారాయణ శారీ షోరూమ్ని విజిట్ చేయండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి ఉంటాయి. అంటే మీ బడ్జెట్ ఎలా అనుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ చందేరి పట్టు బ్లాక్ కలర్ వీవింగ్ శారీ అండి. మొత్తం weaving, black colour. Black colour కూడా చాలా బాగుంటుంది, సెలబ్రిటీ కలర్. ఇప్పుడు బ్లాక్ శుభకార్యాలు కట్టకూడదు అలా ఏమీ లేదు, అందరూ కడుతున్నారు. మీకు ఆసక్తి ఉంటే తీసుకోవచ్చు, చాలా బాగుంది. దీనికి ఏంటంటే maroon colour, red colour blouse వేసుకుని అలా కాంట్రాస్ట్ ట్రై చేస్తే పూర్తి బ్లాక్ వేసుకున్నట్టు ఉండదు, చీర అందంగా ఉంటుంది. చీర మాత్రం సూపర్ అండి, ఇంకా చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఈ చీర కూడా మీకు లెవెన్ థౌజండ్కే వస్తుంది. చందేరి పట్టు శారీకి బ్లౌజ్ ఎప్పుడు కూడా సింపుల్గా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్. చందేరి పట్టుకోటి, వెంకటగిరి పట్టుకోటి పేటెంట్ హక్కులు ఉన్నాయండి. వారు చుట్టుపక్కల వారి మగ్గాల దగ్గరే తయారవుతాయి తప్ప వేరే చోట తయారవ్వవు. నెక్స్ట్ చందేరి పట్టు శారీ డీర్స్ డిజైన్ వచ్చిందండి, లావెండర్ కలర్. డీర్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. అంటే జింకల డిజైన్. ఒక జింకనేమో గోల్డ్ ఇస్తారు, ఒక జింకని సిల్వర్ ఇస్తారు. ఆ వీవింగ్కి, ఆ నేతన్నకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చండి. ఎక్కడ వంకర టింకర ఉండవు, ఎంత అందంగా ఉంటాయో చూడండి. అవి వచ్చి నిలబడ్డాయేమో అన్నట్టుగా ఎంత బాగా వీవ్ చేశారో. కలర్ ఒక పక్కన చూస్తే లావెండర్, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్. దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ ఏదైనా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు. Eleven thousand five hundred. అమ్మాయికి తీసుకునే ఆరు ఏడు పట్టు చీరల్లో ఒక చీర చందేరి కూడా తీయండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, వాళ్ళు కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. Next Chanderi pure tissue with పట్టు బోర్డర్ అండి. డిజైనర్ శారీ ఇది. మాటలు లేవంతే, ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదు, అంత బాగుందండి చీర, చాలా బాగుంది. కొత్త కలెక్షన్. చందేరి పట్లు ఇప్పటి వరకు నేను కొన్ని ఓల్డ్ మోడల్ చూసినా కొన్ని కొత్త మోడల్ చూసాను, చాలా బాగున్నాయి. డబుల్ బార్డర్ ఒకటి. ఇప్పుడు ఈ టిష్యూ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ చందేరి టిష్యూ విత్ పట్టు border, silver and gold weaving తోటి వచ్చింది. కింది వైపున పట్టు బార్డర్ సిల్వర్ వీవింగ్ తోటి చేశారు. ప్యూర్ పట్టులోకి వస్తాయి. మిడిల్లో అంతా కూడా ఎంత బాగుందో టిష్యూ శారీ. అలా అని పెద్దగా అంటే ఫిఫ్టీన్ థౌజండ్ తక్కువ ఉండవు. వీళ్ళ దగ్గర హోల్సేల్ అని చెప్పాను కదా, ఇప్పుడు మీకు హోల్సేల్లో ఈ శారీ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. చాలా అందంగా ఉంది. బ్లౌజ్ కూడా ఏంటంటే టిష్యూ బ్లౌజే వస్తుంది. సింపుల్గా దానికే వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే మీరు కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
Next sari Chanderi special sari అండి. పట్టు మనం డబుల్ బార్డర్ పట్టు ఇంతకుముందు చూసాం కదా, అయితే ఈ వీవింగ్ లేదు. మామూలుగా ఆ వీవింగ్ వేరు, ఇది వేరు. ఇది మీనాలో పెళ్లి కూతురు పెళ్లి కూతురు ఊరేగుతూ వెళ్తున్న వీవింగ్ ఇచ్చారు. పెళ్లి కూతురికి చాలా బాగుంటుందండి, సింబాలిక్గా ఉంటుంది. ఏదైనా టైంలో కట్టడానికి చాలా బాగుంటుంది. ఇవి ట్వెల్వ్ థౌజండ్ వరకు పడుతున్నాయి. మంచి రాయల్ బ్లూ కలర్, చాలా అందంగా ఉంది. పట్టు బార్డర్, పట్టు బార్డర్ మీద ఏంటంటే మీకు వీవింగ్ వచ్చింది. పెళ్లి కూతురు మీనాలో ఊరేగుతూ వెడుతున్న డిజైన్ అంతా ఇచ్చారు. అంటే పెళ్ళిళ్ళకి సింబాలిక్గా అనుకోండి. చాలా బాగున్నాయి saris. Eleven thousand five hundred, twelve thousand ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది. పైన హార్సెస్ మనకి చదరంగంలో ఉండే వాటిని డిజైన్ చేశారు. ఇది కూడా చాలా ఫ్యాషన్ అండి, చాలా బాగున్నాయి. ఇవి eleven thousand five hundred, twelve thousand ఆ రేంజెస్లోనే ఉన్నాయి అంతే. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ అలా పడచ్చు. మీరు ఒక్కసారి స్టోర్ వారిని అడిగి పర్చేజ్ చేయండి. ఒక్క ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది అంతే. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం నెమళ్ళ డిజైన్ ఎంత హెవీగా ఇచ్చారండి. Chanderi special sari twelve thousand ఇది. ఎంత బాగుంది అసలు. మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ప్రైస్ కూడా తక్కువ. చాలా హెవీగా చాలా అందంగా ఇచ్చారు. బార్డర్ కానీ పళ్ళులో కానీ మీనాకారి వీవ్ చేశారు. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ని చాలా అందంగా నెమళ్ళ డిజైన్ అలాగే ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో తీసుకొచ్చారు. శారీ కలర్ కూడా డార్క్ నేవీ బ్లూ, ఎవరికైనా బాగుంటుంది. Twelve thousand. ఈ టూ శారీస్ కూడా మీకు ట్వెల్వ్ థౌజండ్కి వస్తాయి. చాలా తక్కువ ధర. అసలు ఈ రెడ్ అయితే మాటలు లేవు. అమ్మాయి వివాహం అయితే కనుక పెళ్లి కూతురుకు తీయచ్చండి, లేదంటే మీరైనా కట్టుకోవచ్చు, లేకపోతే సిస్టర్ వదిన గారు లాంటి వాళ్ళు ఏదైనా ఒక అకేషన్కి పెళ్లి కూతురుని చేసినప్పుడు అలా కట్టుకోవచ్చు. అన్ని పట్టే కొనేయకుండా ఒక్కొక్క పట్టు తీసుకోండి. చందేరి, నారాయణపేట, గద్వాలు, కంచి, బెనారస్ అలా మీరు తీసుకున్న ఐదారు పట్టు చీరలు ఒక్కొక్క కోల అంటే ఒక్కొక్క పట్టులో తీసుకోండి. మీకు అన్ని రకాల పట్టులు ఉన్నట్టు ఉంటుంది. చందేరి పట్టు మాత్రం శ్రీ నారాయణ శారీ షోరూంలోనే ట్రై చేయండి, నా సజెషన్. చందేరి ఇది చాలా బాగుందండి. బార్డర్ కానీ బార్డర్లో ఉన్న మీనాకారి వీవింగ్ కానీ ఆల్ ఓవర్ బుటీ మొత్తం చీరంతా కూడా వీవింగ్ వస్తుంది. క్రీపర్ డిజైన్ లాగా బుటీలో కూడా సారీ బార్డర్లో కూడా మొత్తం వీవింగ్, క్రీపర్ డిజైన్ వచ్చి మళ్ళీ మీనాకారి బుటీ వచ్చిందండి. ఇంకా మాటలు లేవంతే. హెవీ శారీ, చాలా బాగుంది. ఈ చీరలు మీకు ట్వెల్వ్ థౌజండ్ ట్రిపుల్ నైన్, పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, తక్కువే.
మీరు నచ్చితే తీసేసుకోవచ్చు. చాలా బాగుందండి. వీటికి ఏంటంటే రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, అదే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా సేమ్ అదే స్టైల్లో వచ్చింది. హెవీగా మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ టైప్లో మొత్తం శారీ అంతా వస్తుంది. దానికి మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా అందంగా ఉంది. కలర్ కూడా బాగుందండి శారీ కలర్. మీనాకారి వీవింగ్ ఎక్కువ ఇచ్చారు, ఏదో మామూలు బుట్టీలు అక్కడక్కడని కాకుండా చీరలు ఎక్కువ హైలైట్ చేశారు. ఇవి ట్వెల్వ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ వరకు ఉన్నాయి. కలర్ సెలబ్రిటీ కలర్, ఎవరికైనా బాగుంటుంది, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం చందేరి ఆల్ ఓవర్ పట్టు శారీస్ని చూద్దాం. చాలా బాగుంది. ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం చందేరి వీవింగ్. ఇప్పుడు మనం మిడిల్లో చూస్తున్నాం కదా, విత్ మీనాకారి వీవింగ్ తోటి ఆల్ ఓవర్ వస్తుందండి. చాలా బాగున్నాయి. నెమళ్ళ డిజైన్, వాటి ముక్కు దగ్గర అక్కడ ఎలా హైలైట్ చేశారో చూడండి. మీనాకారి వీవింగ్ని చాలా బాగా హైలైట్ చేశారు. ఇక బార్డర్ స్టైల్కి వచ్చేటప్పటికి కూడా బార్డర్లో వీవింగ్ వచ్చింది. పళ్ళు రిచ్గా ఉంది, అంటే ఆ గోల్డ్ వీవింగే ఆ ఉన్న కొంచెము కూడా రిచ్గా ఇచ్చారు. ప్రతి చందేరి చీరకి కూడా మీకు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. కలర్ కూడా ఇది చాలా బాగుంది, మెహందీ గ్రీన్ స్టైల్లో ఉంది. ఈ చీరలు పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయి, thirteen thousand five hundred. Pure Chanderi పట్టు శారీ, ఆల్ ఓవర్ వీవింగ్. మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా నిరభ్యంతరంగా మీరు శారీని బుక్ చేసుకోవచ్చండి. వేరే చోట ఉన్నాం ఎలా ఉంటుంది అనే భయమే అవసరం లేదు. మీరు ఇప్పుడు ఎలా చూస్తున్నారో అదే పట్టు మీకు ఇంటికి వస్తుంది. శ్రీ నారాయణి శారీ షోరూమ్ నుంచి నేను ఎక్కువ చేయడానికి గల కారణం కూడా ఏంటంటే క్వాలిటీతో పాటు ధర కూడా మనకి అనుకూలంగా ఇవ్వడం. నాకు కావాల్సింది మన సబ్స్క్రైబర్లకు ఒక మంచి ధరలో. ప్రమోషన్ పేరిట నేను వాళ్ళేదో ఇస్తే నేను చూపించి నేను మీ నెత్తిన రుద్దను. మనందరికీ కరెక్ట్గా బాగున్నాయి అని అనుకుంటేనే మనకి రీజనబుల్గా ఉంది, మనకి ఏదైనా వర్కౌట్ అవుతుంది అంటే మనం ఆ చీర తీసుకోవడం వల్ల మనకు యూజ్ ఉంది అని అనుకుంటేనే నేను చేస్తాను. అవన్నీ చాలా బాగున్నాయండి. పదమూడు వేల ఐదు వందలు వస్తాయి, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్యూర్ చందేరి పట్టు హెవీ శారీ. ఇంకా ఫైనల్ అనమాట. అంటే ఇవి దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి. మీకు శ్రీనారాయణ శారీ షోరూంలో అయితే ఈ శారీస్ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి. మిడిల్లో కూడా బాక్సెస్ స్టైల్లో ఇచ్చి చక్కగా వీవింగ్, ఆ ఆ బాక్స్లో ఏంటంటే మళ్ళీ సిల్వర్ ఇచ్చారు. గోల్డ్ బాక్సెస్లా చేసి దాని మధ్యలో మళ్ళీ సిల్వర్. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి. ప్యూర్ చందేరి పట్టులో కొత్త కొత్త డిజైన్స్ ఇవి.
ఇంతకుముందు రాలేదండి, నేను కూడా చేయలేదు. ఇవాళ మనం చందేరి పట్టులో చూపించిన శారీస్లో చాలా వరకు డిజైన్స్ నేను చేయలేదు. నాకైతే ఈ పింక్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది పింక్. అంటే కొత్త కలర్, రెగ్యులర్గా మనం చాలా చీరలు కట్టేసి ఉంటాం కదా, కొంచెం కొత్త డిజైన్ కొత్తగా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. బార్డర్ చూసారు కదా, మొత్తం దగ్గర దగ్గరగా వీవింగ్. ఇక చీర మధ్యలో కూడా ఎంత బాగుందో చూడండి, లీవ్స్ టైప్లో చాలా అందంగా క్రాస్కి ఇచ్చారు. లోటస్ పింక్ అంటారు కదా, ఆ పింక్ చాలా అందంగా ఉంది చీర. లేదు డిసెంబరం కలర్ అంటారు, డిసెంబర్ పువ్వులు అని చెప్పి మనకి డిసెంబర్ నెలలోనే ఎక్కువగా పూస్తాయి ఈ కలర్ పువ్వులు. పల్లెటూళ్ళల్లో మీరు చూడండి పెద్ద పెద్ద దండలు కూడా పెట్టుకుంటుంటారు. తమిళనాడు అయితే గుళ్ళ దగ్గర అది అంటే టెంపుల్స్ దగ్గర కూడా సేల్ చేస్తూ ఉంటారు ఆ కలర్ శారీ అది. ఇదైతే టమాటా పింక్, ఇంకా అసలు డౌటే లేదు, అంత బాగుంది. ఆ మీనాకారి వీవింగ్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా హెవీగా ఒక్కొక్క చీర ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. ఎల్లో అండ్ బ్లూ మీనాకారి వీవింగ్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. జరీ క్రీపర్స్ని వాటిని అటాచ్ చేసుకుంటూ వచ్చారు. ఈ చీర చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ శారీస్. చందేరి చీరలు లాస్ట్ టైం నేను చూపించిన ప్యూర్ రామ్యాంగో పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ప్లస్ హోల్సేల్ ధరలో వస్తున్నాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే చందేరి కంచి బోర్డర్ శారీస్ అండి. ఇవి పెద్ద బార్డర్, బిగ్ బార్డర్. చూడటానికి ఎలా ఉందంటే మనకు ప్యూర్ కంచి పట్టు చీరలా ఉంది, కానీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇంత బిగ్ బార్డర్, ఇంత వీవింగ్ ఉన్నా కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇవైతే ఇంక అసలు మాట లేవు అంతే. చందేరిలో ఈ టైప్ లేకపోతే మీరు హాయిగా తీసుకోవచ్చండి. మీ ఇంట్లో మీ అబ్బాయి వివాహం, అమ్మాయి వివాహం అయితే కనుక మీరు పట్టు చీరలు చందేరి ప్లాన్ ఉంటే వీటికి వెళ్ళండి. ఇది బాగుంది, అన్నీ బాగున్నాయి. ప్లస్ ఇది ఇంకా బాగుంది, కొత్త వెరైటీ. పళ్ళు కూడా కొంచెం రిచ్గా ఇచ్చారు. బార్డర్ అంతా కూడా కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో రుద్రాక్ష బూటి, సిల్వర్ బూటి. కలర్ కూడా మంచి వైలెట్ కలర్ షేడ్లో వచ్చింది. మనకు నీలం వంకాయ ఉంటుంది కదా, ఆ షేడ్లో బ్రింజాల్ కలర్ అనొచ్చు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ వైన్ కలర్, అన్నీ బాగున్నాయండి. ప్యూర్ చందేరి పట్టు శారీస్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. నేను అంటే షూట్ చేసిన ఎక్స్పీరియన్స్ మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మీకు హోల్సేల్ ధరలో వస్తున్నాయి. మరి మీకు నచ్చితే ఆలస్యం చేయకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీ ఇంటికి మీరు ఎలా అయితే వీడియోలో చూసారని ఎలా అయితే చెప్పానో అదే క్వాలిటీ చీర వస్తుంది. అందుచేత మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఇక అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇవనే కాదు, ప్యూర్ రామ్యాంగో పట్టు, గద్వాల్ పట్టు, కంచి పట్టు, వెంకటగిరి పట్టు ఇలా అన్నీ దొరుకుతాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి.
ఈ ధరలకి మీకైతే దొరకవు. మీరు చందేరి పాటి కొనుంటే కనుక మీకు తెలుసుంటుంది, ఓకే మనం ఎంత కొన్నాము, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ ఛానల్స్ అన్నీ చూస్తున్నారు కాబట్టి ప్రైజెస్ తెలుస్తున్నాయి.
చాలా బాగున్నాయండి. అక్కడ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగా సెలెక్టివ్గా తీసుకురావడం జరుగుతుంది. స్టోర్ వారు ఆ మేడమే తనే వెళ్తారు, చాలా చక్కగా ఓపికగా. నేను అదే అంటాను, కలర్స్ చాలా బాగుంటాయండి అన్నప్పుడు ఆవిడ అదే అంటారు. నేను పర్సనల్గా అంటే ఎవరెవరు ఏ కలర్ ఉంటే ఎలా బాగుంటుంది చీర అలా ఆలోచించి తీసుకొస్తారు మేడం అని. ఎందుకంటే ఉన్న ఆ యాభై చీరల్లో ఇది బాగలేదు అనడానికి లేదు, అన్నీ బాగుంటాయి, ప్రతి వెరైటీ కూడా బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు థౌజండ్ లోపల ఇప్పుడు ఊరు వెళ్తున్నారు, అందరికీ పెట్టాలి, ఇంట్లో సర్వెంట్స్ కావచ్చు, లేదంటే ఎవరికైనా పెట్టాలనుకున్నా కూడా కొన్ని ఊళ్ళల్లో జాతర అవుతూ ఉంటుంది, పెట్టాలి అని అనుకుంటారు, ఎక్కువ మొత్తంలో తీసుకెళ్లాలనుకుంటారు. స్టోర్కి వెళ్ళండి, మీకు చాలా మంచి రేట్లో మంచి శారీస్ దొరుకుతాయి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు హాయిగా మీ బడ్జెట్ ఎలా అనుకుంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను లొకేషన్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. Srinarayani sari showroom, K P H B metro station దగ్గర. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.